అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు అందరికీ శుభములు చెప్పుకుంటూ సోమవారము మరి దేవుని వాక్యం క్యాలెండర్ భాగంలో మనం చూసినట్లయితే కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయం నాలుగో వచనం మనకందరికీ తెలిసిన ఒక భాగం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును అని మనం చూస్తాం. అంటే ప్రభు మమ్మల్ని తన రెక్కలతో కప్పాలి అని ఆశిస్తున్నారు. ఆ ఒక రెక్కల అనుభవము మనకెంతో అవసరం. ఆయన రెక్కల కింద మనం వెళ్ళడము మాకెంతో క్షేమము, మరి భద్రత అనేది మనం చూస్తాం. ఈ రోజుల్లో మనం పాపంలో, పతనంలో, ఏ నిరీక్షణ, ఏ ఒక మంచి అనుభవం లేక ఈ లోకంలో జీవిస్తున్న నిరాశకరమైన మన జీవితానికి, భద్రత లేని మన జీవితానికి ఆయన రెక్కల కింద మనకు కప్పుదల, నమ్ము మమ్మల్ని కప్పుకున్నాడు దేవుడు. కలువరి సిలువలో ఆ ఒక ప్రేమ, ఆ ఒక మా మీద ఉన్న జాలి గురించి మనకు తెలుస్తుంది. ఆ ఒక సిలువ అనే రెక్కల కింద మమ్మల్ని ప్రభు కప్పినాడు. లేకపోయింటే యేసుక్రీస్తు వారు ఆ కలువరి సిలువలో తను తాను బలిగా చేసుకోలేకపోయింటే మనకు ఆ రెక్కల కింద ఆశ్రయం లేక స్థానము ఉండేది కాదు ప్రియులారా. ఇలాంటి రెక్కల కింద ఉండి తన యొక్క జీవితంలో ముందుకు సాగాలి, ఆ ఒక అనుభవంలో కొనసాగాలని ప్రభు మరి మనకందరికీ ఆశిస్తున్నారు. ఈ కీర్తనకారిని ఒక అనుభవం మనం ఇక్కడ చూస్తే ఎంతో చక్కగా మనకందరికీ తెలిసిన ఒక కీర్తన ఇది. చాలామంది భయంలో, నిరాశలో, ఆశ్రయం లేనప్పుడు, దిగులున్నప్పుడు, కష్టాలున్నప్పుడు మరి ఈ ఒక అధ్యాయము చదువుకోవడము లేక దీని ద్వారా బలం పొందడము మనం చూస్తాం. అయితే కీర్తనకారుడు ఈ తన రెక్కల కింద ఆయన ఎట్లా అనుభవం ఉంటుంది అనేది ఒక మూడు విషయాలు మనం చూస్తే, కీర్తన ముప్పై ఆరో అధ్యాయం ఏడో వచనంలో, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. ఎక్కడ నరులు ఎక్కడ ఆశ్రయిస్తున్నారంట? ఆయన ఒక రెక్కల నీడను.
చూసారా, మనకు ఈ లోకంలో ఏ ఆశ్రయము శాశ్వతమైనది కాదు. మనకు ఎవరు కూడా ఆశ్రయం కూడా ఉండలేరు ప్రియులారా. అయితే దేవుడు మనకు ఆశ్రయంగా ఉండి మనకెంతో గొప్ప రక్షకుడుగా ఉండి మమ్మల్ని కాల్చి కాపాడే గొప్ప దేవుడు, గొప్ప నాథుడు మన జీవితంలో చూస్తాం. అందుకే నీ ప్రతి ఇబ్బందిలో, ఇరుకుల్లో మరి ఆయన ఆశ్రయం కిందకి రావడం నేర్చుకోవాలి. ఆయన ఆశ్రయాన్ని మనం కోరుకోవాలి ప్రియులారా. అందుకే అదే కీర్తన అరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో కీర్తనకారుడు ఏం చెప్తున్నాడు చూడండి. అక్కడ ఒక తన అనుభవం అక్కడ చెప్పుకుంటున్నాడు. నాలుగో వచనంలో, యుగ యుగములు నేను నీ గుడారంలో నివసించెదను, నీ రెక్కల చాటున దాగుకొందును అంటాడు. సరే, నీ రెక్కల చోటున దాగుకుంటాను. ఒకటి నాకు అది ఆశ్రయంగా ఉంది, రెండోది దాంట్లో దాక్కుంటాను. ఎందుకు దాక్కోవడము? మన జీవితంలో భయం వచ్చినప్పుడు, కలవరం వచ్చినప్పుడు, నిరాశ వచ్చినప్పుడు, ఎంతో దిగులు మన జీవితంలో ఏ ఒక్క నిరీక్షణ లేనప్పుడు, మనకెంతో భయంగా ఉన్నప్పుడు ఎవరికి ఆశ్రయించుకోవాలి? ఎవరి రెక్కన చాటు చాటున దాక్కోవాలి? ఆయన రెక్కల చాటున దాగుకోవాలి. ఎందుకంటే అక్కడే మనకు గొప్ప భద్రత ఉంటుంది, క్షేమం ఉంటుంది. అందుకే ఆయన ఏమంటున్నాడు? యుగ యుగములు నేను నీ గుడారంలో నివసించేదను. ఈ శరీరం విడిచిన తర్వాత మనము యుగ యుగముల వరకు ఎక్కడ గడుపుతున్నాం, ఎక్కడ ఎవరి సన్నిధిలో మేము వెళ్తున్నాం, ఎక్కడ మనం దాన్ని ఎంజాయ్ చేస్తున్నాం అంటే అది యుగ యుగముల వరకు మనం ఉండేది ఎవరి దగ్గర లేక ఎవరి చాటున అంటే ఆయన ఒక రెక్కల చాటున అని మనం అక్కడ కీర్తనకారుని యొక్క అనుభవం నా నీ అనుభవంగా ఉండాలని దేవుడు కోరుతున్నారు. మళ్ళీ అదే అరవై మూడో అధ్యాయం, కీర్తన అరవై మూడో అధ్యాయం ఏడో వచనం చూసినట్లయితే అక్కడ ఇంకొక మాట చూస్తాం. నీవు నాకు సహాయకుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణు వచ్చి ఉత్సాహధ్వని చేసేదను. ఈయన రెక్కల కింద ఏముందంట? ఉత్సాహం ఉంది. ఎందుకు ఆయనకు ఉత్సాహము? సహాయకుడవై ఉంటివి, నీవు నాకు సహాయకుడు గనుక నీ రెక్కల చాటున శరణు జొచ్చి శరణు చేసుకొని ఉత్సాహధ్వని చేస్తాను. అందుకే ఈ లోకంలో కీర్తనకారుడు అంటాడు, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? భూమి ఆకాశము సృజించిన దేవుని ఆకాశం నుండి నాకు సహాయము అంటాడంటే, రెక్క ఒక పక్షిరాజు తీసుకుంటే ఆయన రెక్కలు తీసుకొని ఆకాశం నుండి వస్తాడు. ఒక పక్షి తన రెక్కలు చాటుకొని ఎక్కడి నుండి వస్తుంది? ఆకాశం నుండి వస్తుంది ప్రియులారా. అందుకే మన దేవుని సహాయము మన ఆకాశం అనే సింహాసనం మీద ఆసీనుడవైన దేవుని ద్వారా మనకు సహాయము దొరుకును. అందుకే ఆయన ఏం చేస్తున్నాడు? ఉత్సాహధ్వని చేస్తున్నాడు. ఈ ఉత్సాహధ్వని నీలో ఉందా? ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది? ఎప్పుడు నీవు ఆయన రెక్కల ఆశ్రయ కిందికి వస్తావో. చాలాసార్లు ఏం చేస్తాము, మనకు సహాయం అవసరమైనప్పుడు ఒక మనిషిని చూస్తాం. ఎట్లయినా ఉండొచ్చు, ఆయన నీ స్నేహితుగా ఉండొచ్చు, బంధువుగా ఉండొచ్చు, భార్యగా ఉండొచ్చు, భర్తగా ఉండొచ్చు, సేవకునిగా ఉండొచ్చు, సంఘ సదస్సులుగా ఉండొచ్చు. వారి మీద వారిని రెక్కలుగా చేసుకుంటే మనకు నష్టం, మన కష్టం, సంతోషంగా ఉండలేము, ఉత్సాహధ్వని చేయలేము. అందుకే ప్రభు మీద ఆధారపడినప్పుడు వీళ్ళందరినీ ప్రభు వాడుకుంటాడు నీకు ధైర్యపరచడానికి, అవసరం తీర్చడానికి, నిన్ను బలంగా తన సంఘంలో, తన పరిచర్యలో, తన ఇంటిలో ఉంచుకోవడానికి, నిలబడడానికి, దాంట్లోని నీ ఉత్సాహధ్వని చేయడానికి, ఆ రెక్కల చాటున దాగుకొని అనుభవంలోనికి రావడానికి, ఆ రెక్కల్లో ఉన్న ఆశను నీవు అనుభవించడానికి ప్రభు నిన్ను సిద్ధపరుస్తారు. మంచి అనుభవంతో నేర్పుతారు, నడుపుతారు. అటు అనుభవము నీకు లేదా? ప్రభు కోరుకో, ప్రభువా నాలో ఈ ఒక్క అనుభవము పోగొట్టుకున్నాను, నీ రెక్కల కింద నేను పోగొట్టుకున్నాను. మనం వాక్యంలో చూస్తాం, ఇంకా చాలా ఉన్న విషయాలు. అయితే కీర్తనకారుని యొక్క అనుభవం గురించి చూస్తున్నాం కనుక ఈ అనుభవం ఉంది. ఇంకా వాక్యంలో ఏముంది? నీ రెక్కల కింద స్వస్థత ఉంది అని చూస్తాం. అన్ని స్వస్థతలు, మానసికంగా, ఆత్మికంగా, శారీరకంగా నువ్వు ఎక్కడెక్కడ దెబ్బతిన్నావో, ఎక్కడెక్కడ నీకు ఆశ్రయం దొరకక, స్వస్థత దొరకక, ఓదార్పు దొరకక, నీడ దొరకక, చాటు దొరకక, దాగుకొనే చాటు దొరకక ఉన్నావో, ఆయన చేతులు ఎప్పుడు నీ కొరకు చాపుకొని ఉన్నాడు.
నా బిడ్డ, నా కుమారుడ, నా కుమార్తె, నా రెక్కల కిందికి రా, నా సెలువు కిందికి రా, నా ఆశ్రయం కిందికి రా, నా భద్రత కిందికి రా. అక్కడ నీకు ఉత్సాహం ఉంది, అక్కడ నీకు సహాయం ఉంది, అక్కడ నీకు దాక్కునే స్థలం ఉంది, అక్కడ నిన్ను ఎంతో ఆదరించి ఆశ్రయమిచ్చే దేవుడు ఉంటున్నాడు. అటు అనుభవం, అటు కృప ప్రభు మనకిచ్చేటట్లు మనం దేవుణ్ణి సహాయం కోరుదాం, అప్పగించుకుందాం. గొప్ప కార్యం దేవుడు మా జీవితంలో చేస్తారు. ప్రార్థన చేసుకుంటున్నాం. జీవముగల తండ్రి, మీకు స్తోత్రాలు. మీ బిడ్డలు ఎవరు నలిగి ఉన్నారో, అలిగి ఉన్నారో, ఆశ్రయం లేక, ఆశ లేక నిరాశలో ఉన్నారు, కష్టాలు ఉన్నారు, సమస్యలు ఉన్నారు, నిరుత్సాహాలు ఉన్నారు, అప్పులు ఉన్నారు, అనారోగ్యంలో ఉన్నారు, భద్రత లేని, క్షేమము లేని, నాకు ఆశ్రయం లేదు, దాక్కునే స్థలం లేదు, ఉత్సాహించే స్థలం లేదు అని ఎవరెవరు కుంగిపోతున్నారు, దిగుల్లో ఉన్నారు, కష్టాలు ఉన్నారు, సమస్యలు ఉన్నారు. ప్రభువా, వాళ్ళంతా బిడ్డలు మీ మీద ఆశ్రయించుకుంటున్నారు. వారికి సాయం చేయండి, వారిని కనికరించండి, కృప చూపించండి. మీ రెక్కల కింద ఏమేముంది, ఎంత మంచి అనుభవం వాళ్ళకి దయచేయండి, సాయం చేయండి. కామెంట్స్ ద్వారా ప్రార్థన కోరికలు అనేకులు కోరుతున్నారు, అనేకులు కోరుకోవట్లేదు. వాళ్ళు మనసు మీరు ఎరుగుదురు, వారి ప్రార్థన మీరు ఎరుగుదురు. వారిని కూడా సాయం చేయమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన పవిత్రమైన నామములో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.